ధన్యవాదాలు అధ్యక్ష. గల్లా మాధవి గారు శాసనసభ్యురాలు వేసినటువంటి ప్రశ్నకి గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు చాలా బాగా చెప్పారు అధ్యక్ష. ఆయన ప్లాస్టిక్ని నిరోధించడంలో ఆయన ఆలోచనలు కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ చక్కగా ఉన్నాయి అధ్యక్ష. దానికేమి ఎక్కడా మాకు ఎటువంటి డౌట్ లేదు అధ్యక్ష. కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధ్యక్ష చాలా నిర్లక్ష్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అసలు ఉందా లేదా, అసలు ఆ బోర్డు కానీ దాంట్లో ఉన్న టాస్క్ ఫోర్స్ కానీ దాంట్లో ఉన్న మెంబర్ సెక్రటరీ కానీ ఎక్కడా కూడా పని చేస్తున్నట్టు ఎక్కడా కనపడతలేదు అధ్యక్ష. ఏదన్నా పని మీద వెళ్తే డిప్యూటీ సీఎం గారి పేరు చెప్తున్నారు అధ్యక్ష. ఆయన చేయొద్దన్నారు, ఆయన ఆఫీస్ నుంచి చెప్పాలి, ఆయన మాట్లాడాలి, ఆయన వెళ్తే కలవట్లేదు అని దాని డైరెక్ట్గా చైర్మన్ గారు చెప్తారు అధ్యక్ష. అంటే ఎందుకు మాట్లాడుతున్నాం అధ్యక్ష, ఇప్పుడు ఈ ప్లాస్టిక్ని నిరోధించటం ఇది ఒక ఇష్యూ అయితే దానికి డిప్యూటీ సీఎం గారు చెప్పారు, అది బ్రహ్మాండమైనటువంటి ప్లాన్, యాక్షన్ ప్లాను, దాన్ని నిర్వహించి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు అందరూ బాధ్యత తీసుకుంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అధ్యక్ష. కానీ ఫ్యాక్టరీల పొల్యూషన్ అధ్యక్ష, ఇక్కడే ఉన్నారు కృష్ణయ్య గారు చైర్మన్ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా వాళ్ళు మరి ఏం ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారో తెలియట్లు కానీ రామ్కీ పరిశ్రమ అధ్యక్ష ఈ పొల్యూషన్ దాంట్లో ఆయన కూడా వెళ్ళి విశాఖపట్నంలో ఇన్స్పెక్షన్ చేసి వచ్చారు. ఆయనే చెప్పారు ఆయన నోటెమట, చాలా పొల్యూషన్ని డైరెక్ట్గా సముద్రంలోకి వాళ్ళు ఇండస్ట్రియల్ వ్యర్థాలని, ఈ ఫార్మాస్యూటికల్ వ్యర్థాలని వదిలేశారని చెప్పి చెప్పారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు, అలాంటి వాటి మీద చర్య తీసుకోండి అని. దాని మీద చర్య తీసుకోరు అధ్యక్ష. ఏంటంటే మరి ఏం కాంటాక్ట్స్ ఉన్నాయో ఏమి ఇన్ఫ్లుయెన్స్ జరుగుతుందో మాకైతే తెలియదు అధ్యక్ష. అయితే అయోధ్య రామిరెడ్డి వైసీపీ ఎంపీ అధ్యక్ష ఆయన, కాబట్టి మరి ఆయన లెవెల్లో ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో ఈయన్ని తెలియదు అధ్యక్ష కృష్ణయ్య గారిని. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చిన్న చిన్న వాళ్ళు ఏ పరిశ్రమ కానీ, ఇప్పుడు మాధవి గారు చెప్పారు ఈ వాళ్ళ దాంట్లో ఐదు అడుగులు ఇలాగ పొల్యూషను ప్లాస్టిక్ వ్యర్థాలని మా నియోజకవర్గంలోకి వస్తే కాలువలన్నీ నిండిపోయినాయి. ఎక్కడా కూడా విజయవాడలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండి కూడా విజయవాడలో పట్టించుకోని పరిస్థితి అధ్యక్ష. కాబట్టి గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కొంచెం పనిచేసే విధంగా ఆయన కొంచెం గట్టిగా మందలించాలి అధ్యక్ష, ఆయన చెప్పాలి అధ్యక్ష.
ఏదన్నా రిప్రజెంటేషన్ ఆయన దగ్గరికి గౌరవ చైర్మన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తీసుకెళ్తే, నేను ఇలాంటి ఎమ్మెల్యేలు చాలామంది చెప్పారు, నా నలభై సంవత్సరాల నుంచి చాలామంది చెప్పారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎమ్మెల్యేలు గెలిస్తేనే చైర్మన్ కూర్చున్నాడు అధ్యక్ష. అక్కడ ఆయన గెలిస్తే ప్రభుత్వం రాలేదు అధ్యక్ష. ఎమ్మెల్యేలు అందరూ ఉంటేనే ఆయన చైర్మన్ సీట్లో కూర్చున్నాడు. కాబట్టి దయచేసి ఆయనకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పెద్ద పెద్ద చేపల్ని పట్టుకోండి, మీరు యాక్షన్ తీసుకోండి. అయోధ్య రామరెడ్డి రామ్కి వాళ్ళని ఎందుకు వదిలేశారు? మీరు ఎందుకు వదిలేశారు చెప్పండి. ఈ సభలో ఇక్కడే ఉన్నాడు ఆయన. అది అది చెప్పకుండా చిన్న చిన్న వాటికి వంద కారణాలు చెప్పి ఎక్కడో ఎన్జిటి వాళ్ళు ఒప్పుకోలేదని, లేదా డిప్యూటీ సీఎం గారు ఒప్పుకోలేదని వాళ్ళ పేర్లు ఉపయోగిస్తారు అధ్యక్ష.
సభలో ఈ సబ్జెక్ట్ ప్లాస్టిక్ అయినా సభలో లేని వాళ్ళ పేర్ల గురించి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు.
ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయనేది స్పష్టంగా చెప్పాను అధ్యక్ష. కొత్తగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం రెండు వేల పదిహేడవ సంవత్సరంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక నోటిఫికేషన్ ఇచ్చి మూడు వందల మూడు వెటర్నరీ డాక్టర్ పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చి రెండు వందల ఇరవై మూడు వెటర్నరీ డాక్టర్ పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష. తరువాత ప్రభుత్వం మారింది, ఐదు సంవత్సరాలు ఒక్క డాక్టర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏ విధంగా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి మొత్తం ఒక ప్రణాళిక వేసుకొని ఫైనాన్స్కి పంపించాం. ఫైనాన్స్ నుంచి ఆదేశాలు వచ్చిన వెంటనే మొత్తం ఖాళీగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులన్నింటికీ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయడానికి మేము సిద్ధపడుతున్నాం అధ్యక్ష. ఈలోగా ఎక్కడ కూడా పశు వైద్యానికి ఇబ్బంది పడకూడదని ఆల్టర్నేటివ్గా అరేంజ్ చేశాం. ఎవరైతే గ్రామ స్థాయిలో దాదాపుగా ఆరు వేల నూట ముప్పై ఏడు మంది వెటర్నరీ అసిస్టెంట్స్ ఉన్నారు అధ్యక్ష. ప్రతి గ్రామంలో కూడా ఉన్నారు. ఇందులో హైలీ క్వాలిఫికేషన్ వాళ్ళు కూడా ఉన్నారు. ఏదైతే బీవీఎస్ చేసేవాళ్ళు, ఎంఈఎస్ చేసేవాళ్ళు ఉన్నారు. అందులో వాళ్ళందరినీ తీసుకొని ఏ హాస్పిటల్లో కూడా డాక్టర్ లేడనే విధానం లేకుండా, ఎక్కడ కూడా పశు వైద్యానికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లన్నీ కూడా చేశాం. ప్రస్తుతానికైతే ఆ సమస్య లేదు. ఎవరైనా సరే ఇంకా ఈ హాస్పిటల్లో అంటే అన్ని హాస్పిటల్లో డాక్టర్లు ఉంటారు విధానం ఉంటుంది. ఒక హాస్పిటల్లో డాక్టర్ ఉంటాడు, ఒక హాస్పిటల్లో వెటర్నరీ అసిస్టెంట్ ఉంటాడు, అలాగే రెండు మూడు కేటగిరీలు ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ నేను ఒకసారి ఎక్కడ కూడా డాక్టర్ లేడనే సమస్య లేకుండా అన్నీ ఏర్పాటు చేయడానికి నేను అన్ని విధాల ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. రెండవది, హాస్పిటల్స్ టోటల్గా మరమ్మత్తు అయిన ఉన్నాయి అధ్యక్ష. కొన్ని దగ్గర హాస్పిటల్స్ ఉన్నాయి కానీ భవనాలు కూడా లేవు, ప్రైవేట్ ప్లేసుల్లో కూడా నడుపుతున్నారు. నేను వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు చాలామంది నాకు రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు. నేను డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎక్కడ హాస్పిటల్ లేదు, ఎక్కడ హాస్పిటల్ రిపేర్ చేయాలనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని సుమారుగా నాలుగు వందల ముప్పై నాలుగు కొత్త హాస్పిటల్స్ ఉన్నవన్నీ కూడా మరమ్మతులు చేయడానికి ఆర్ఐడిఎఫ్ మనం ఏదైతే నాబార్డు ఉందో అందులో ప్రతిపాదనలు పంపించాం. త్వరగా శాంక్షన్స్ వస్తే అవన్నీ కూడా భర్తీ చేయడానికి, నిర్మించడానికి ప్రయత్నం అంతా చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా కొంతమంది సభ్యులు చెప్పారు, అదేవిధంగా బొబ్బిలి ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఎవరైతే పీజీ స్టూడెంట్స్ అధ్యక్ష, నేను కూడా బాధపడ్డాను, అన్నింటిలో కూడా పెంచారు. నా దగ్గరికి వచ్చారు, వాళ్ళకి ఎప్పటి నుంచో అండర్ గ్రాడ్యుయేట్స్ అయితే ఏడు వేలు, పీజీ విద్యార్థులు అయితే తొమ్మిది వేలు, పిహెచ్డి విద్యార్థులు అయితే పదివేలు ఇస్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చాలా ఉన్నా సరే వాళ్ళ యొక్క ఇబ్బందిని తెలుసుకొని వాళ్ళకు కూడా చెప్పాను, ఒకేసారి హ్యూజ్గా పెంచాలంటే కొన్ని సమస్యలు మాకున్నాయి, రెండు విడతలుగా చేసి పెంచుతామని చెప్పి వాళ్ళకి చెప్పిన తర్వాత ఏడు వేల నుంచి అండర్ గ్రాడ్యుయేట్స్కి పదివేల ఐదు వందలు చేసాం, పీజీ విద్యార్థులకి తొమ్మిది వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు చేసాం, పిహెచ్డి విద్యార్థులకి పదివేల నుంచి పదిహేను వేలు చేసాం అధ్యక్ష.
ఎన్ని ఉన్నాయిరా? ఇంకా ఐదు ఉన్నాయి.
మళ్ళీ ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత వీలైనంత తొందరగా దీన్ని కూడా పెంచి వాళ్ళు చదువుకి ఎక్కడా ఇబ్బంది లేకుండా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసిన అధ్యక్ష. అదేవిధంగా మన వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే గారు ఈ వ్యాధి వచ్చిన వెంటనే అధ్యక్ష వెటర్నరీ సైంటిస్టుల్ని, డాక్టర్లని అందరినీ పంపించాం. అక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ అన్నీ తీసుకొని మేము టెస్టింగ్ కూడా పంపించాం. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఏడు పశువులు చనిపోయినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. తప్పనిసరిగా ఎందుకు అది వస్తుంది, దానికి ఏ విధంగా మనం నివారణ చేయాలని ఆలోచన చేస్తున్నాం. త్వరలోనే రిపోర్ట్ వస్తుంది. వచ్చిన వెంటనే అక్కడ ఆ పశువులు చనిపోకుండా అన్ని ఏర్పాట్లు కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఐదు సంవత్సరాలు వెటర్నరీ డిపార్ట్మెంట్కి తాళాలు వేశారు. మీ అందరికీ తెలుసు, మనం ఎవ్రీ త్రీ మంత్స్కి పెట్టినటువంటి వ్యాక్సిన్ ఆపేశారు. ప్రతి నెల ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో పెట్టినటువంటి పశు వైద్య శిబిరాలు ఆపేశారు. మనం ఇస్తున్నటువంటి సైలేజ్ కానీ ఏవైతే దానా ఉన్నా అన్నీ క్లోజ్ చేశారు అధ్యక్ష. మళ్ళీ అన్నింటినీ తెరిచాం, ఒక్కొక్కటి స్టార్ట్ చేశాం. ఈసారి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏమిటంటే ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఒకటో రెండో ఆవులు కానీ గేదెలు కానీ పెంచుకోవాలి, దాని ద్వారా గణనీయమైనటువంటి ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. దాన్ని ఏ విధంగా ముందుకు చేయాలనేది, ఏ విధంగా అమలు చేయాలనేది ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఆ డైరెక్షన్స్ ప్రకారం ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఇప్పటికే పాల ఉత్పత్తిలో మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్యమంత్రి గారి సలహాలు సూచనలతో సభ్యులు ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాడి రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్ ఇంకా సాటిస్ఫై అవ్వలేదా మీరు? ఇంకా సాటిస్ఫై అవ్వలేదా సార్? ఆ.